ఏ ఆపద వచ్చినా ఫస్ట్ వచ్చేది అతనికి డబ్బన్నా, అధికారమన్నా, పలానా వ్యక్తి ఉన్నాడన్న ఆలోచననే తప్ప దేవుడు నాకున్నాడు అన్న ఆలోచన ఏ మనిషిలో ఉంటుంది? ఏ మనిషికి ఆలోచన వస్తుంది? ఒక్కసారి ఆలోచించండి ప్రియుల. అది భయంకరమైన తప్పు, అది భయంకరమైన ప్రమాదం. దేవుడు గుర్తు రాకపోవడం, దేవుడి ఆధారం చేసుకొనకపోవడం, దేవుడు ఆధారం నాకు అన్న ఆలోచన లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. దేవుడిని ఆధారం చేసుకోకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం అని చెప్పక తప్పది ప్రపంచానికి. ప్రపంచం ఆలోచించలేకపోతుంది. నిత్యుడగు దేవుడిని మర్చిపోయింది. నిత్యుడగు దేవుడిని పక్కన పెట్టేసిన సమాజానికి బుద్ధి చెప్పించడానికి, బుద్ధి కలిగించడానికి ఒక ఉన్నత విషయాన్ని దేవుడు రాయిస్తున్నాడు. ఒక మామూలు వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తితో పలికిస్తున్న మాట కాదండి. ఎవరో నీ పోటివాడో నా పోటివాడో పలికిన మాట కాదు. ప్రపంచాన్ని క్షమించండి, ఇస్రాయిల్ సామ్రాజ్యాన్ని, ఇస్రాయిల్ దేశాన్ని, ఇస్రాయిల్ ప్రజలను 40 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన, శత్రువుల గుండెల్లో బొగులు పుట్టించిన, ఎక్కడ శత్రువు అక్కడే కిమ్మనకుండా చేసిన ఒక మహాచక్రవర్తి నోట నుంచి ఒక అద్భుతమైన విషయాన్ని దేవుడు పలికిస్తున్న సందర్భాన్ని మనం చూడగలిగితే, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి ఆలోచించుకోవాల్సింది, ప్రతి మనిషి తెలుసుకోవాల్సింది, ప్రతి మనిషి ఆలోచించవలసిన అతి అద్భుతమైన మాట కీర్తన గ్రంథము. ఎవరి మీద ఆధారపడాలో, ఎవరు ఆధారం కావాలో మన బ్రతుకులకు చూడగలిగితే ప్రియమైన దేవుని వారలారా, కీర్తనకారుడు మాట్లాడుతున్న మాట కీర్తన గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం నుంచండి. కీర్తనలు 3వ అధ్యాయము 5వ వచనం. కీర్తనలు 3వ అధ్యాయము 5వ వచనం అండి. యెహోవా నాకు ఆధారం, ఎవరంట ఆధారం? నా ఆస్తో, నా ఐశ్వర్యమో, నా సామ్రాజ్యమో, నా సైన్యమో నాకు ఆధారము కాదు. నాకు ఆధారం ఎవరో తెలుసా? యెహోవా. ఈ మాట పలుకుతున్న వ్యక్తి మామూలు వ్యక్తి కాదండి, మామూలు వ్యక్తి కాదు ప్రియమైన దేవుని వారలారా. నీ అటువంటి, నా అటువంటి వాడు, నీ అటువంటి వాడు, ఏదో ఒక మామూలు సామాన్యమైన వ్యక్తి మాట్లాడుతున్న మాట కాదు. ఒక మహాచక్రవర్తితో దేవుడు పలికిస్తున్న మాట. కాస్త డబ్బున్న వ్యక్తి మాట్లాడే మాట ఏంటో తెలుసా? నాకు డబ్బుంది నాకేం పర్వా అంటాడు. కాస్త ఆస్తి సమకూర్చుకున్నాడంటే అతడు మాట్లాడే మాట ఏంటో తెలుసా? నాకు ఆస్తుంది, నాకేంటి, ఇంకెవరు నాకు ఆధారం, ఎవరి మీద ఆధారపడవలసిన అవసరం నాకేముంది అనుకుంటాడు. ఇంత పొలం ఉందంటే, ఇంత ఇల్లు ఉందంటే వాడిని మించినోడు లేడు. అధికారం ఉందంటే అతనికి మించినోడు లేడు. అంగబలము, ఆర్థిక బలము మనిషికి ఉందనుకోండి, ఇంకెవడు గురించి ఆలోచించడు. కానీ ఇక్కడ ఉన్న వ్యక్తి ఒక మామూలు వ్యక్తి కాదండి, ఒక దేశాన్ని పరిపాలిస్తున్న మహాచక్రవర్తి. ఒక చక్రవర్తి నోట మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? దేవా, నా సైన్యమో, నా రాజ్యమో, నా రాజ్యంలో నా ఆస్తో, అంతస్తో, ఐశ్వర్యమో కాదు దేవా, నీవే నాకు ఆధారం. ఏమండి, ఒక చక్రవర్తి మాట్లాడుతున్నాడంటే నీవెంత, నేనెంత, మన బ్రతుకులెంత? ఒక చక్రవర్తికే ఆధారం ఎవరంట తెలుసా? దేవుడు అంటండి. అతని ఆస్తి అతనికి ఆధారం కాదా? అతనికి సైన్యం అతనికి ఆధారం కాదా? ఎంతో బోలెడు ఆస్తి సమకూర్చుకున్న దావీదుకు అతని ఆస్తి ఆధారం కాదా? కాదు. దేవా, నాకు ఆధారము నీవే, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును, నాకెందుకు భయం తండ్రి? పడుకొనినా కానీ, మేలుకొనినా కానీ, నిద్రపోయినా కానీ మేలుకొందును. ఎందుకంటే 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. ఎందుకో తెలుసా? నా ఆధారభూతుడవు నీవే. ఇదండి భరోసా, ఇదండి నమ్మకం ప్రియమైన దేవుని వారలరా. దేవుడి మీద ఆధారపడే తత్వం అంటే ప్రపంచ మానవాళి, ప్రపంచ ప్రజలందరూ ఆధారపడవలసింది నిత్యుడగు శాశ్వతుడగు దేవుడి మీద మనిషి ఆధారపడవలసింది పోయి ఈరోజు దేని దేని మీదనో ఎవరెవరి మీదనో ఆధారపడుతూ బ్రతుకులు అస్తవ్యస్తం చేసుకుంటున్న పరిస్థితులు ఈరోజు.
ఎవరి మీద ఆధారపడాలో, ఎవరి మీద ఆధారపడి బ్రతకాలో, ఎవరి ఆధారం మీద మన బ్రతుకు కట్టబడిందో అన్న సంగతి తెలుసుకోలేని దయనీయ పరిస్థితుల్లో బ్రతుకుతున్న సమాజానికి బుద్ధి కలిగించడానికి ఒక మహాచక్రవర్తితో మాట్లాడిస్తున్న మాట ఇది. నాలాంటోడు మాట్లాడితే అంటే నీవేదో పిచ్చి పట్టింది, దేవుడు నమ్ముకున్నావు అని కాదు. ఇక్కడ ఒక మహాచక్రవర్తి మాట్లాడుతున్నాడు. ఇక్కడ అన్ని ఐశ్వర్యాలు కలిగిన వ్యక్తి మాట్లాడుతున్న మాట, కావలసిన సైన్య బలం ఉన్న వ్యక్తి మాట్లాడుతున్న మాట. ఇవన్నీ నాకు కావు తండ్రి, నీవు తండ్రి నాకు ఆధారము. నీవు నాకు ఆధారమైతే, నీవు నాకు తోడుంటే నేను పండుకొనినను, నిద్రపోయినను మేలుకొందును. ఎందుకంటే 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. ఎందుకు తెలుసా? నీవు నాకు ఆధారం, నా దేవుడు నాకు ఆధారము, నా దేవుడు నాకున్నాడని ఎప్పుడైనా నీ తండ్రి మీద ఆధారపడే తత్వం నీ బ్రతుకులో, నీ జీవితంలో కలిగి ఉన్నావా? ఏమండి, ఎంతమంది కలిగి ఉంటాం చెప్పండి? ఎంతమంది దేవుడి మీద ఆధారపడే తత్వంలోనికి వెళ్ళిపోతాం చెప్పండి? దేవుడు ఉన్నాడు మనకు, ఎందుకు భయం అండి? ఎందుకు భయపడతాం చెప్పండి? ఒక మహాశక్తిని మనం నమ్ముకున్నాం. ఒక మహాశక్తి మహాపర్వతంలో మన వెనక ఉన్నాడు. మనకెందుకు భయం? మనకెందుకు ఆ కార్యం విఫలమవుతుంది? ఆ కార్యం మనకెందుకు సఫలం కాదు? మనం అనుకున్నది ఎందుకు సాధించలేము? మనం అనుకున్నది ఎందుకు పొందుకోలేము? మన వెనుక ఉన్నవాడు మహాశక్తివంతుడు. ఆ దేవుడు మనకు ఆధారమైనప్పుడు మనకెందుకండి భయం? ఆ తత్వం, ఆధారపడే తత్వం మనుషుల లోపల లేకపోయింది ప్రేమైన దేవుని వారలారా. దేవుడిని ఆధారపడే తత్వం, ఆధారపడే లక్షణం మానవ ప్రపంచానికి ఉండాలి ప్రేమైన దేవుని వారలారా. ఈరోజు ప్రభుత్వాలకు దేవుడి మీద ఆధారపడే ఆలోచన ఉండాలి. ఈరోజు ప్రపంచ ప్రజలు దేవుడి మీద ఆధారపడే తత్వం నేర్చుకునగలగాలి. ఎందుకు తెలుసా? మనల్ని కన్నవాడు, మనల్ని పోషిస్తున్నవాడు, మనల్ని నడిపిస్తున్నవాడు మహోన్నతమైన శక్తి. ఈరోజు మనకు ఆధారమైనది ఏంటో తెలుసా? ఈరోజు భూమి, ఈరోజు నువ్వు కట్టుకున్న ఇండ్లు, నువ్వు నివసిస్తున్న వీటన్నిటికీ భూమి ఆధారం మనందరికీ. ఈరోజు మనం కట్టుకున్న ఇండ్లు ఉన్నాయి చూశారు, మనం కట్టుకున్న బంగ్లాలు ఉన్నాయి చూశారు, ఈరోజు మనం నివాసం చేస్తున్నాం చూశారు. మనం దేని మీద నివాసం చేస్తున్నాం తెలుసా? ఈ భూమి మీద. ఈ భూమి మనకు అందరికీ ఆధారం, సపోర్ట్ మనకు. కానీ ఈ భూమిని నడిపిస్తున్నవాడు, ఈ భూమిని నిర్మించిన వాడు మహోన్నతమైన శక్తి. ఈ భూమినికి ఆధారమైనప్పుడు ఈ భూమిని నడిపిస్తున్న మహాశక్తి మీద నువ్వు ఎందుకు ఆధారపడట్లేదు?
ఏ మనిషికి ఉందండి దేవుడి మీద ఆధారపడాలని? ఎందుకు నమ్మకం రావట్లేదు దేవుడి మీద మనిషికి? అరే, దేవుడి మీద ఆధారం రావాలనడానికి ఒక భక్తుడి జీవితాన్ని, ఆయన పడ్డ, దేవుడి మీద ఆధారపడ్డ ఆయన స్థితిని, ఆయన యొక్క ఆలోచనలు మనకు చూపిస్తున్న బైబిల్లో ఎన్నోసార్లు చదువుకున్న, భక్తుల జీవితాలను చదువుకున్న, చక్రవర్తుల జీవితాలను చదువుకున్న మనకెందుకు దేవుడి పైన నమ్మకం కుదరట్లేదు?